సత్యజ్ఞాన సుఖస్వరూపమమలం క్షీరాబ్ధిమధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషాసహస్రోజ్వలం శంఖం చక్రపినాకసాభయకరాన్ బిభ్రాణమర్కచ్ఛవిం ఛత్రీభూత ఫణీంద్రమిందుధవళం లక్ష్మీ నృసింహం భజే శ్రీలక్ష్మీ నృసింహం భజే. వైశాఖ శుద్ధ చతుర్దశి నృసింహస్వామి యొక్క ఆవిర్భావ దినం. ఈ రోజున నారసింహ ఆరాధన విశేష ఫలప్రదమని శాస్త్రములు మనకు చెప్తూ ఉన్నాయి. ఒక్కొక్క కాలానికో ప్రత్యేకత ఉంటుంది. వైశాఖం అంటేనే ఆ సూర్య భగవాను యొక్క తీవ్రత కలిగినటువంటి మాసం. ఈ మాసం జ్ఞానప్రధానమైన మాసము, దానప్రధానమైన మాసము కూడా. అందుకే వైశాఖంలో చేసే దానం అక్షయమవుతుంది అని చెప్తారు. అందుకే దానానికి వైశాఖం, స్నానానికి మాఘము, దీపానికి కార్తీకమని ప్రత్యేకత. అలాంటి వైశాఖ మాసంలో ఈ జ్ఞానప్రధానమైన అవతారములు చాలా చాలా జరిగాయి. ఆదిశంకర భగవత్పాదుల వారు, హనుమంతుడు, భగవద్ రామానుజులు ఇత్యాది మహాత్ములు అందరూ కూడాను జ్ఞానాన్ని పంచిపెట్టినటువంటి వారందరూ అవతరించినటువంటి దివ్యమాసం ఇది. పైగా నృసింహావతారం సంపూర్ణ జ్ఞానావతారం. పై దీని తర్వాత వచ్చేది మహావైశాఖి. ఆ వైశాఖి అనగా విశాఖ పూర్ణిమ, దానికి సంబంధించినటువంటి తిథి ఇది. వైశాఖ పూర్ణిమ చాలా విశేషమైనది. దానికి చతుర్దశి సంధ్యాకాలంగా ఉన్నది. ఆ చతుర్దశికి సంధ్యాకాలంలో ఆవిర్భవించిన వాడు నృసింహస్వామి. ఇక్కడ నారసింహ ఆరాధనలో ప్రత్యేకత ఏమిటంటే, నారాయణ అవతారముల్లో సంపూర్ణమైన విష్ణుభావాన్ని ప్రకటించిన అవతారములు నాలుగున్నాయి. అందులో రామకృష్ణావతారములు. ఇవి మనుష్య రూపంలో అవతరించి సంపూర్ణమైన విష్ణుత్వాన్ని ప్రకటించాయి. కనుకనే వీటి యందు మానుష దృష్టి కూడదు. ఆదర్శం కోసం మానుష దృష్టి తీసుకున్నప్పటికీ కేవల పరమాత్మ దృష్టితో ఆరాధిస్తే మోక్షం ఇవ్వగలిగిన స్వరూపాలు రామకృష్ణావతారాలు. అందుకే ఈ రెండు పూర్ణావతారములు. మరో రెండు విష్ణుభావాన్ని ప్రకటించినవి వామనావతారము, నృసింహావతారము. ఈ రెండు చాలా ప్రత్యేకమైనవి. వామనుడు త్రివిక్రముడై తన యొక్క విష్ణుత్వాన్ని ప్రకటించాడు కనుక అదొక దివ్యావతారం. తర్వాత నృసింహావతారం, ఇది అత్యంత ఉత్కృష్టమైనది. పైగా నృసింహోపాసన మోక్షహేతువు అని ఆదిశంకర భగవత్పాదుల వారు ప్రత్యేకంగా నృసింహారాధనని తెలియజేశారు. ఆయన రచించిన లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం చాలా ప్రసిద్ధి. అలాగే జగద్గురువుల యొక్క ప్రధాన శిష్యుడైన పద్మపాదాచార్యులు నృసింహోపాసన శంకర విజయంలో మనకు కనబడుతున్నటువంటి ప్రత్యేక ఘట్టాలు. మొత్తానికి ఆత్మజ్ఞానానికి నృసింహారాధన చాలా ముఖ్యమైనటువంటిది. భగవత్ ప్రాప్తి ఈ నృసింహారాధన వల్ల లభిస్తున్నది కనుకనే భాగవతంలో సరిగ్గా సప్తమ స్కంధంలో నృసింహ చరిత్ర మనకు కనబడుతున్నది. అంటే భాగవతానికి హృదయస్థానంలో ఉంది నృసింహ కథ కనుక భాగవత హృదయమే నృసింహుడు. పైగా భగవజ్ఞానం మెండుగా కలిగిన భక్తుడు ప్రహ్లాదుడు. ఆయన జ్ఞానభక్తుడు. ఆయన ఆర్తభక్తి కాదు, జిజ్ఞాస భక్తి కాదు, ప్రయోజనాపేక్ష కలిగిన భక్తి కాదు, శుద్ధ భక్తి ఆయనది. శుద్ధమైన జ్ఞానభక్తుడు ప్రహ్లాదుడు. ఆ ప్రహ్లాదుడు ఏ పరతత్వాన్ని ధ్యానిస్తూ ఉన్నాడో, ఏ విష్ణు జ్ఞానముతో ఉన్నాడో, ఆ విష్ణు జ్ఞానము ఆ పరతత్వం అంతా మూర్తి కట్టి వచ్చింది. అదే మన నృసింహావతార స్వరూపము. అటువంటి నారసింహుని యొక్క దివ్య స్వరూపాన్ని విష్ణు శాస్త్రమే చాలా చక్కగా ఆవిష్కరించింది మనకి.
విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ప్రభు భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావన భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర. ఇక్కడ వరకు చెప్పిన ఈ నామాలను మనం అర్థం చేసుకుంటే ఎక్కడా విష్ణువు రూపం చెప్పలేదు, విష్ణువు తత్వం చెప్పారు. సర్వవ్యాపకమై సర్వోత్కృష్టమై ఈ జగత్తునంతట్లో కలియని వాటిని కలుపుతూ నడుపుతున్నటువంటి ప్రకృతిని జీవుణ్ణి శాసించే ఈశ్వరుడు ఎవడున్నాడో అతడే నారాయణుడు అనే తత్వం ఇప్పటి వరకు చెప్పబడింది. ప్రధాన పురుష ఈశ్వర. ఇంతటితో విష్ణుతత్వం అయిపోయింది. ఈ విష్ణుతత్వం అంతా ఒక మూర్తి కట్టి వస్తే ఎలా ఉంటుందో తర్వాత నామంలో చెప్పారు. నారసింహ వపుహు. వపుహు అంటే శరీరం. నారసింహ వపుహు నృసింహ శరీరము ధరించినవాడు అని విష్ణువు యొక్క స్వరూపాల్లో నృసింహ స్వరూపాన్ని మొట్టమొదటి చెప్పడంలో అర్థం ఏంటంటే విష్ణువు యొక్క సంపూర్ణ తత్వం నృసింహ స్వరూపంలో చెప్పబడుతున్నది. అందుకే అది కేశవ స్వరూపము. కేశవ అంటే కిరణములు కలవాడు అని అర్థం. అద్భుతమైన తేజస్సు ఆయన నుంచి వెదజల్లబడుతున్నది కనుక కేశవ అన్నారు. అంతేకాదు కేశవ అంటే కశ్చ అశ్చ ఈశశ్చ యస్య వసే వర్తంతి ఇది కేశవ అన్నారు. అంటే బ్రహ్మ విష్ణు రుద్రులు ముగ్గురు ఎవరి స్వరూపమో అతడే కేశవుడు అని. అంటే త్రిమూర్త్యాత్మకమైన నారాయణ బ్రహ్మమే నారసింహము. ఇది ఎలాగూ అంటే నృసింహ సహస్రనామ స్తోత్రంలో స్వామిని ఎలా ధ్యానించాలో చెప్పారు. అది స్వామిని నాభి వరకు బ్రహ్మగా భావించాలట. ఆనాభేర్ బ్రహ్మణో రూపం ఆగళాద్వైష్ణవం వపుహు ఆశీర్షాదృఢ రూపం తం తదగ్ర సర్వత శివం అన్నారు. ఇక్కడ స్వామి యొక్క పాదము నుంచి నాభి వరకు బ్రహ్మస్వరూపము, నాభి నుంచి కంఠం వరకు విష్ణు స్వరూపము, కంఠం నుంచి పైభాగం రుద్రస్వరూపము. అందుకే నృసింహావతారంలో మూడు కళ్ళుంటాయి. పాల నేత్రానల ప్రబల విద్యుల్లత కేళీ విహార లక్ష్మీనారసింహ అన్నాడు అన్నమాచార్య. కనుక పాలనేత్రం దానిలో ఉన్నటువంటి ప్రత్యేకత. అటువంటి పాలనేత్రం రుద్రత్వాన్ని తెలియజేస్తున్నది. దాని తర్వాత జూలు. ఈ జూలు కేవలం అగ్నిజ్వాలలతో కూడుకున్నటువంటిది. అగ్నిని మనం వెలిగించాక ఎటువైపు చూస్తోంది అని చెప్పలేం. మన ముఖమైతే ఒకవైపు చూస్తుంది, కానీ అగ్ని అన్ని వైపులా చూసేవాడు. కనుక అన్ని వైపులా చూడగలిగేటువంటి సర్వతోముఖ జ్ఞానం అంటారు. అంటే అన్ని వైపులను దర్శించగలిగే జ్ఞానము. ఆ జ్ఞానానికి సంకేతమే ఆ జూలుతో ఉన్నటువంటి అగ్నిమయమైన ముఖం అది. ఆ సర్వవిధములా దర్శించే జ్ఞానమే శివజ్ఞానం. అందుకే తదగ్ర సర్వత శివం అని చెప్తున్నారు. అందుకే స్వామికి జ్వాలానారసింహుడు అని పేరున్నది. జ్వాలానారసింహుడు, యోగనారసింహుడు, ఇవన్నీ కూడా స్వామి యొక్క విశేషనామములు. యోగమనగా జ్ఞానమే, జ్ఞానస్వరూపుడు నరసింహస్వామి. పైగా కలియని వాటిని కలుపుతాడు, దేనితోని కలవడు. ఇది నరసింహస్వామిలో ఉన్న గొప్ప విశేషం. కలియని వాటిని కలుపుతాడు, దేనితోని కలవడు. ఈ ప్రకృతి అంతా అదే. ప్రకృతిలో పరస్పర విరుద్ధ వస్తువులు ఉన్నాయి. నీరు, నిప్పు ఒకదాంతో ఒకటి కలిస్తే ఇంకోటి మిగలదు. అయినప్పటికీ వాటిని వీటిని రెండింటిని ప్రపంచంలో పెట్టాడు. అలాగే సృష్టి అంతా మనం గమనించినట్లయితే పరస్పర విరుద్ధముల సమన్వయ స్వరూపం కనిపిస్తుంటుంది ఈ సృష్టిలో. పగలు రాత్రి ఈ రెండు కలిసి కనబడమంటే ఎప్పుడు కనబడదు మనకి.
వెలుగు చీకటి కలిసి కనబడమంటే కనబడుతుందా? ఇల్లు బయట రెండు ఒకసారి కనబడవు, ఏదో ఒకటే కనబడుతుంది. కనుక ద్వంద్వముల్లో మనం ఇదో అదో అనుభవిస్తుంటాం, కానీ రెండింటిని ఏకకాలంలో ఎప్పుడు అనుభవించలేము మనం. కానీ నృసింహతత్వం ఎలాంటిది అంటే ఈ రెండింటినీ కూడా ఏ ప్రపంచంలో పెట్టాడో పరమాత్మ, ఈ రెండిట్లో అంతర్యామిగా ఉన్నవాడు పరమాత్మ. ఆయన ఈ రెండిటికి ఆధారమై ఉంటాడు, రెండింటినీ కలవడు. అదే సంధ్య అంటే అర్థం. అందుకే సంధ్యాకాలం అటు పగలికి చెందదు, ఇటు రాత్రికి చెందదు. అది కానీ పగటి లక్షణమైన కొంత వెలుగుంటుంది కానీ పగలనలేం, రాత్రి లక్షణమైన మసకదనం ఉంటుంది కానీ రాత్రి అనలేం. అది సంధ్యాతత్వంలో ఉన్న ప్రత్యేకత. ఈ సంధ్య అటుకి ఇటుకి చెందదు, రెండిటికి శక్తిని ఇవ్వగలదు. అది సంధ్యాతత్వం. ఆ సంధ్యాతత్వంలో ఉపాసిస్తేనే పరమాత్మ అర్థం అవుతాడు. అదే సంధ్యావందనం, సంధ్యోపాసన అంటే. అందుకే సంధ్యాకాలంలో ఆవిర్భవించాడు నరసింహస్వామి. అందుకే నరసింహావతారానికి సంధ్యావతారము అని మరొక పేరున్నది. ఇంకొక పేరు సద్యోజాతావతారము. అంటే స్పాంటేనియస్గా వెంటనే ఆవిర్భవించట. అంతేగాని పుట్టి పెరిగి వెళ్ళి అవతార ప్రయోజనం నెరవేర్చడం కాదు. ఒక్కసారి ఆవిర్భవించాడు, ఒక్కసారి పని పూర్తి చేశాడంతే. కానీ ఇలా మెరుపులా వచ్చి అలా వెళ్ళిపోయినప్పటికీ కూడా ఆయన ఇచ్చిన ప్రభావం మాత్రం అలా ఉండిపోతుందండి. మెరుపులా మెరిసాడు కానీ జ్వాలగా మిగిలిపోయాడు స్వామి. అందుకే స్వామి యొక్క అవతారంలో సద్యోజాతావతారం అనే పేరుతో పాటు వైద్యుతావతారము అని పేరు. మహావిద్యుత్తుట. విద్యుత్తు కానీ పుట్టాలంటే పాజిటివ్ అండ్ నెగిటివ్ ఎనర్జీ రెండు ఉండాలట. అలాగే అక్కడ పాజిటివ్ అండ్ నెగిటివ్ ఎనర్జీలు రెండు ఉన్నాయి. ఒకడు నాస్తి నాస్తి అంటాడు, ఇంకోడు అస్థి అస్థి అంటాడు. నాస్తి నాస్తి అన్నవాడు హిరణ్యకశిపుడు, అస్థి అస్థి అన్నవాడు ప్రహ్లాదుడు. కనుకనే అస్తిత్వ నాస్తిత్వ సంఘర్షణ అక్కడ జరిగింది. ఈ సంఘర్షణలోంచి అస్తిత్వమే సత్యమని రుజువు చేశాడు స్వామి. అలా వచ్చిన దివ్యావతారం. అందుకే సంధ్యావతారం, సద్యోజాతావతారం, వైద్యుతావతారము, యోగావతారము, జ్వాలావతారము, జ్ఞానావతారము అయినటువంటిది నారసింహావతారం. అందుకే ఆ స్వామి యొక్క ఉపాసన విశిష్టత మన భారతదేశంలో చాలా విస్తారంగా కనబడుతున్నది. అనేక నారసింహ క్షేత్రాలు మనకున్నాయి. ప్రత్యేకించి తెలుగువారికి నృసింహోపాసన చాలా ప్రసిద్ధిగా కనబడుతున్నది. తెలుగువారిలో నరసమ్మలు, నరసయ్యలు చాలామంది ఉన్నారు. ఈ నరసమ్మ, నరసయ్య అనేది నరసింహనామం యొక్క విశేషములు ఇవన్నీ కూడా. అలాగే యాదగిరి, వేదాద్రి, సింహాద్రి ఇత్యాది దివ్యక్షేత్రములు మనకు చాలా చాలా అహోబలం ఇత్యాదులు చాలా చాలా కనబడుతున్నాయి. పైగా అహోబల నరసింహస్వామి ఉపాసన చేసినటువంటి వాడు అన్నమాచార్య, నృసింహోపాసకుడు. ఆయన నృసింహోపాసన బలం చేతనే ఆయన అన్ని కీర్తనలు రచించగలిగాడు. నృసింహోపాసన అటువంటి జ్ఞానాన్ని ఇస్తున్నది. పైగా జ్ఞానావతారులైన ఆదిశంకర భగవత్పాదుల వారు కూడా శ్రీమత్ పయోనిధి నికేతన చక్రపాణి భోగీంద్ర భోగ మణిరంజిత పుణ్యమూర్తి యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం అని కీర్తించారు. అయితే నృసింహుడు అనగానే మనకు ఉగ్రము, భీకరము, భయము అని గుర్తొస్తాయి. కానీ ఆయన భయాన్ని భయపెట్టే అభయస్వరూపుడు. ఇది తెలుసుకోవలసిన ప్రధానమైన అంశం. అందుకే నారసింహావతారంలో ప్రత్యేకత ఏమిటంటే ఆయన అవతరించే కాలంలో అనుగ్రహించవలసిన ప్రహ్లాదుడు అక్కడే ఉన్నాడు, ఆగ్రహించవలసిన హిరణ్యకశిపుడు అక్కడే ఉన్నాడు. కేవలం ఆగ్రహభావం చూపడానికి లేదు, కేవలం అనుగ్రహభావం చూపడానికి లేదు. ఇది కూడా ఒక సంధే మళ్ళీ.
అప్పుడు స్వామి ఎలా వచ్చారంటే ప్రహ్లాద హిరణ్యకశిపు రంజన భంజన నిమిత్త అంతరంగ బహిరంగ జేగీయమాన కరుణా వీరరస సంయుతుండును మహాప్రభావుండును అయిన నృసింహదేవుండు అంటాడు పోతన గారు ఇక్కడ. అలాగ ప్రహ్లాద హిరణ్యకశిపు రంజన భంజన నిమిత్త అంతరంగ బహిరంగ జేగీయమాన కరుణ వీరరస సంయుతుడు. ప్రహ్లాదుని పట్ల రంజకత్వము, హిరణ్యకశిపుని పట్ల భంజకత్వము, ఈ రెండూ చూపిస్తూ కరుణరసం వీరరసం కలుపుకుని వచ్చేట మహానుభావుడు. ఆ రెండు స్వరూపములు మేళనం చేసి వచ్చాడు కనుకనే ఆ ఉగ్ర నరసింహస్వామిలో ప్రసన్నత కూడా ఉన్నది. అది ఉపాసకుడు దర్శించగలడు. అందుకే ఆయన చేతి వేళ్ల గోళ్లు మెరవగానే ఎలా కనబడ్డాయంటే భక్తులకి శరణాగతులకి అవి చంద్రరేఖల వలె కనబడ్డాయట. శత్రువులైన రాక్షసులకి అవి అగ్నిజ్వాలల వలె గోచరించాయట. అవే గోళ్ళు ఎందుకు అలా కనబడ్డాయంటే దుష్ప్రవృత్తులకి అది భీకరమే శిక్షిస్తూ ఉన్నది, సత్ప్రవృత్తి కల భక్తులను అది రక్షిస్తున్నది. కనుక అదే చేతులతో రక్షాశిక్ష రెండూ చేశాడు ఆయన. పైగా ఆయుధాలన్నీ చేత్తో పట్టుకున్నాడేమో కానీ చంపినప్పుడు మాత్రం ప్రయోగించిన ఆయుధం ఒకటే, నఖాయుధం. గోళ్లే ఆయుధంగా చేసినటువంటి గొప్ప అవతారం అది. కనుకనే దేన్నైనా ఆయుధంగా ప్రయోగించగలడు. అసలు గోరుతో చంపుతాడని ఎవరైనా అనుకుంటారండి? మహామహా రాక్షసులను కూడా గడగడలాడించిన వాడు, దేవతను అల్లల్లాడించినటువంటి వాడు, ముల్లోకాల్ని కూడాను మొత్తం అల్లకల్లోలపరిచినటువంటి ఆ హిరణ్యకశిపుని కేవలం గోళ్లతో చెప్పాడు. కనుక అహంకారాన్ని అలవోకగా తుంచగలడు భగవంతుడు, ఇది తెలుసుకోవాలి. సర్వప్రహరణాయుధ అన్నారు, వాటితోనే సంహరించాడు ఈయన. అటువంటి ఆ స్వామి యొక్క స్వరూపం అభయస్వరూపం. నగుమొగముతోడివో నరకేసరి నగరూప గరుడాద్రి నరకేసరి హరినమో శ్రీ వెంకటాద్రి నరకేసరి అంటాడు అన్నమయ్య. నరసింహస్వామిలో కూడా నవ్వుని దర్శించడం భక్తుడికి సాధ్యమవుతుంది. ప్రసన్న స్వరూపంగా సచ్చిదానంద ఘనుడైన ఆ నరసింహస్వామికి నమస్కరిస్తూ సర్వం శ్రీ లక్ష్మీ నృసింహ చరణారవిందార్పణమస్తు.